వివాదాస్పద జ్యోతిష్యుడిగా వేణుస్వామికి భలే పబ్లిసిటీ ఉంది. ఇప్పుడు ఆయన సోషల్ మీడియాలో క్రేజీ సెలబ్రిటీ. సినీ తారలు, రాజకీయ నాయకుల భవిష్యత్తు గురించి వేణుస్వామి బోల్డ్గా కామెంట్స్ చేస్తుంటారు. వాళ్ళ జాతకాల గురించి సంచలన విషయాలు చెప్తారు. సినీ తారల వ్యక్తిగత జీవితాన్ని కూడా వేణుస్వామి వదిలిపెట్టరు. ఈ క్రమంలో వేణుస్వామికి బాగా ఫాలోయింగ్ పెరిగింది. హీరోయిన్స్ ని ప్రత్యేకంగా వేణుస్వామి వద్దకు వెళ్లి మరి పూజలు చేస్తారు. నిధి అగర్వాల్, రష్మిక, డింపుల్ వీళ్ళందరూ కూడా హీరోయిన్స్ వేణుస్వామి దగ్గరికి వెళ్లి పూజలు చేశారు. ఇప్పుడు వేణుస్వామి క్రేజ్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఆయన కోసం హీరోయిన్స్ మాత్రమే కాదు, డైరెక్టర్స్ కూడా క్యూ కడుతున్నారు. తాజాగా ప్రముఖ నటుడు, దర్శకుడైన సముద్రఖని వేణుస్వామి దగ్గర ప్రత్యేక పూజలు చేశారట. వేణుస్వామి ఆయన చేత కామాఖ్య దేవాలయంలో పూజలు చేసినట్టుగా తెలుస్తోంది. వారాహి నవరాత్రుల సందర్భంగానే ఈ చే ఈ పూజ చేయడం జరిగిందట. ప్రసాదంగా చేపల కూర, మటన్ తీసుకెళ్లినట్టు వేణుస్వామి సోషల్ మీడియాలో ప్రకటించారు. చేపలు, మటన్ ప్రసాదం ఏంటని నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. సముద్రఖని పవన్ కళ్యాణ్తో బ్రో అనే చిత్రం తెరకెక్కించిన సంగతి తెలిసిందే. మొత్తానికి సముద్రఖని కేవలం తమిళనాడులో ఒక యాక్టర్ మాత్రమే కాకుండా ఆయన ఒక దర్శకుడు అన్న సంగతి కూడా తెలిసిందే. ఆయన సినిమాలు ఎన్నో డైరెక్ట్ చేశారు. అవన్నీ కూడా మంచి సక్సెస్ఫుల్. అలాగే యాక్టర్గా కూడా ఆయన అదరగొడతారన్న సంగతి తెలిసిందే. తెలుగులో కూడా ఆయన చాలా ప్రముఖమైన పాత్రలు పోషించినటువంటి సంగతి తెలిసిందే. ఇప్పుడు ప్రత్యేకంగా వేణుస్వామితో పూజలు జరిపించడం చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఆయనకి తక్కువ నేమ్ ఫేమ్ ఏం లేదు కదా, ప్రస్తుతం ఆయన మంచి సక్సెస్ మోడ్ లోనే ఉన్నారు. మొత్తానికి వేణుస్వామి గారి లిస్ట్ లో హీరోయిన్లే కాదు, డైరెక్టర్స్ కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది.